హైదరాబాద్ నానక్రామ్గూడలోని స్టార్ హాస్పిటల్ కీళ్ల మార్పిడి శస్త్రచికిత్స కోసం అత్యాధునిక న్యూ జనరేషన్ రోబోటిక్ సర్జరీ వ్యవస్థను ఆవిష్కరించింది. దీర్ఘకాలిక మోకాళ్ల సమస్యలతో బాధపడుతున్న రోగులకు తక్కువ నొప్పితో ఖచ్చితమైన ఫలితం అందిస్తుందని సర్జరీ నిపుణులు తెలిపారు. వేగవంతంగా కోలుకోవడం కోసం రూపొందించిన సరికొత్త ఆవిష్కరణగా శస్త్రచికిత్స వైద్యులు పేర్కొన్నారు. వర్చువల్ త్రీడీ మోడల్ను ఎలా సృష్టిస్తుందో ఆయన వివరించారు. రోబోటిక్ సర్జరీ చేయించుకున్న బాధితులు ఎలాంటి సహాయం లేకుండా కొద్ది రోజుల్లోనే నడుస్తారని స్టార్ హాస్పిటల్ ఆర్థోపెడిక్ సర్జన్ వెల్లడించారు. రోగులకు చికిత్స సమయంలోనూ చికిత్స తర్వాత కూడా నొప్పిని తగ్గిస్తుందని తెలిపారు.
మనం we have got reasonably good result.
అంతనే అట్లనే వెళ్తున్నాను. స్టెప్ మా ఇంట్లో స్టెప్ కూడా ఉందన్నమాట.
Better.